హాయ్ అండి, welcome to Sai Chandrika mobile showroom Darsi అండి. ఇప్పటి వరకు మనము మూడు బైకులు ఇచ్చున్నామండి. నాలుగవ యూనికార్న్ బైక్ కూడా అతి త్వరలోనే మీ అందరి సమక్షంలో లైవ్ లక్కీ డ్రా ద్వారా ఓపెన్ చేసి ఒక కస్టమర్ని విజేతను కూడా ప్రకటించబోతున్నామండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
పొదిలి
పొదిలి నుంచి వచ్చాం.
పొదిలి. పేరండి?
హానోక్.
హనుగు పొదిలి. మన దగ్గర ఏ మొబైల్ కొన్నారండి?
Oppo.
Oppo Oppo F twenty seven mobile కొన్నారండి. కొన్న వెంటనే మీ అందరు మీరే స్క్రాచ్ చేశారా సార్?
అవును, మేమే
చేశారు.
స్క్రాచ్ కార్డులో ఏమొచ్చింది sir?
స్టార్ట్ చేసాం.
One plus
One plus buds
One plus company branded neck band అండి. స్క్రాచ్ చేసిన వెంటనే స్పాట్లో ఇచ్చేసాము సార్.
వెంటనే ఇచ్చారు.
వెంటనే ఇచ్చారు.
ఎలా అనిపిస్తుంది సార్ ఆఫర్?
చాలా
చాలా బాగుంది. సర్వీసు అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీ దగ్గర offers అన్నీ కూడా
Okay okay thank you sir. అదేవిధంగా మీకు మళ్ళీ ఒక లక్ష యాభై వేల రూపాయలు విలువ గల యూనికార్న్ బైక్ ఆఫర్ కూపన్ ఇచ్చినాము సార్.
ఇచ్చారు.
ఇచ్చారు.
Best offer sir sir
చాలా బెస్ట్.
ఎస్, చాలా బెస్ట్.
ఇలాంటి ఇలాంటి ఆఫర్స్ ఎక్కడా కూడా లేవు.
ఎక్కడ లేవు
లేవు కూడా
స్పాట్లో
లేవు అంత ఫుల్.
ఫస్ట్
మొబైల్ కొన్న
అవును
వెంటనే.
వెంటనే కంపెనీ బ్రాండెడ్ గిఫ్ట్స్ ఇస్తున్నాము.
అవును.
ఇవన్నీ కూడా కాక మళ్ళీ మనం ఒక లక్ష యాభై వేల రూపాయల విలువ యూనికార్న్ బైక్ ఆఫర్ కూపన్ కూడా ఇచ్చినామండి. మన ఆఫర్స్ అన్ని దేంట్లో రెగ్యులర్గా చూస్తున్నాం సార్?
ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టాగ్రామ్.
అవును.
మీరు కూడా ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ పొందాలనుకున్నా, అదేవిధంగా తెలుసుకోవాలనుకున్నా మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ని, యూట్యూబ్ని, ఫేస్బుక్ని ఫాలో అవ్వండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ గురించి తెలుసుకొని ఫ్యూచర్లో మీరు కూడా ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ పొందాలని కోరుకుంటూ once again thank you sir.
Thank you.
ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ మీరు కూడా పొందాలని కోరుకుంటూ Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, అద్దంకి రోడ్, దర్శి.